moshe ఐగుప్తు దేశంలో ఫరో ఎదుట అనేక సూచక క్రియలు చేశాడు. దేవుని ఆజ్ఞానుసారంగా అనేక తెగుళ్ళను, అనేక సూచక్రియలను, దేవుని యొక్క మహత్కార్యములను జరిగించాడు moshe. లక్షల ప్రజలైనటువంటి దేవుని జనాంగాన్ని ఐగుప్తులో నుండి బయటికి నడిపించాడు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడిన ప్రవక్త, నా ఇల్లంతటిలో నమ్మకమైన దాసుడు అని దేవునితో సాక్ష్యం పొందిన మోషేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానం చేసి వారి వారసులకు ఇస్తానన్న దేశాల్లో moshe ప్రవేశించలేకపోయాడు. అందుకు కారణమేదో వాక్యానుసారంగా పరిశీలన చేసుకుందాం. ద్వితీయోపదేశకాండము ముప్పై రెండవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం నుంచి యాభై రెండు వచనాల వరకు గమనిద్దాం. ఆ దినమున యెహోవా మోషేతో ఇట్లనెను, యెరికో ఎదుటనున్న మోయాబు దేశమందలి అబారీమను ఈ పర్వతము అనగా నెబో కొండ ఎక్కి నేను ఇశ్రాయేలులకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న కనాను దేశమును చూచి నీ సహోదరుడైన అహరోను హోరు కొండ మీద మృతి పొంది తన స్వజనుల యొద్దకు చేరినట్లు నీవు ఎక్కబోవుచున్న కొండ మీద మృతి పొంది నీ స్వజనుల యొద్దకు చేరుదువు. ఏలైనగా మీరు సీను అరణ్యంలో కాదేషు మెరీబా నీళ్ళ యొద్ద ఇశ్రాయేలుల మధ్యను నన్ను పరిశుద్ధపరచక ఇశ్రాయేలుల మధ్యను నా మీద తిరుగుబాటు చేసిరి. ఎదురుగా ఆ దేశము చూచెదవు కానీ నేను ఇశ్రాయేలుకిచ్చుచున్న ఆ దేశమున నీవు ప్రవేశింపవు. చదవబడిన ఈ వాక్య భాగంలో దేవుడు మోషేతో స్పష్టంగా చెప్తున్నాడు, నిన్ను కనాను దేశానికి నేను తీసుకుని వెళ్ళను, ఆ కొండ ఎక్కి కనాను దేశాన్ని చూడు, అక్కడ నీవు మృతి పొందుతావు అని చెప్పాడు. దేవుడు మోషేతో ఈ విధంగా చెప్పడానికి కారణము సంఖ్యాకాండము ఇరవయో అధ్యాయము రెండవ వచనం నుంచి పన్నెండవ వచనాల మధ్య ఉంది. అదేమిటంటే, ఇజ్రాయేలు ప్రజలు ఒక ప్రదేశానికి వచ్చి వాళ్ళు బస చేసినప్పుడు అక్కడ వాళ్ళకు నీళ్లు లేవు. అందుకు వాళ్ళు moshe దగ్గరకు పోయి వాదం పెట్టుకున్నారు. అప్పుడు moshe, దేవుడు ఇంత చేసినాడు మీకు, దేవుడు ఈ నీళ్ళు ఇవ్వడం దేవునికి గొప్ప విషయం అయితే కాదు అని moshe వారితో చెప్పలేకపోయాడు. అంతేకాకుండా దేవుని దగ్గరికి పోయి అడిగాడు. అడిగితే దేవుడు ఏమని చెప్పాడు అంటే, నువ్వు అక్కడ ఒక బండ ఉంది కదా, ఆ బండ దగ్గరికి పోయి నువ్వు మాట్లాడు ఆ బండతో, ఆ బండ మీకు నీళ్ళు ఇస్తుంది అని చెప్పాడు. కానీ moshe ఆ బండ దగ్గరికి వెళ్ళి ఇజ్రాయేళ్లను, ద్రోహులారా, మీకు నీళ్లు కావాలా? నేను ఈ బండ నుంచి మీకు నీళ్లు రప్పించుదునా అని దేవుని కనపరచకుండా తను కనపరుచుకున్నాడు. అందును బట్టి దేవుడికి కోపం వచ్చి నువ్వు కనానులో అడుగు పెట్టావు అని దేవుడు సెలవిచ్చాడు. ఇందును బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, దేవుడు చేసిన వాటిని దేవుని మహిమపరచకుండా మన సొంత మహిమను ఎప్పుడైతే వెతుక్కుంటామో అది దేవునికి ఇష్టం లేదు. కాబట్టి ప్రతి విషయంలోనూ దేవుని నామాన్ని ఘనపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి విషయంలో దేవుణ్ణి మహిమపరిచేటువంటి మనస్సును దేవుడు మనకు అనుగ్రహించాలని దేవుడిని వేడుకోవాలి.